హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఏంటి బస్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? కార్తీక మాసంలో పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటే చాలా మంచిది అనుకుంటారు కదండి. అలాగా కార్తీక మాసంలో మేమైతే కొన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకుందామని ఒక రోజు పెట్టుకొని తెలిసిన వాళ్ళు, ఇంటి దగ్గర వాళ్ళంతా కూడా కలిసి బయలుదేరాము. ఒక రోజులో భీమవరం నుంచి ఇంచుమించుగా మా మేము ఒక రూట్ మ్యాప్ వేసుకున్నాము. అలాగైతే మా బస్ ప్రయాణం మొదలైంది. ముందుగా చాగంటి కోటేశ్వరరావు గారు కాశీ వెళ్ళే ముందు దర్శించుకోవాల్సిన కుండలేశ్వరం గురించి మనకి ఎంతగానో చెప్తున్నారు కాబట్టి ఫస్ట్ మేము వెళ్ళే ఊరైతే కుండలేశ్వరం అండి. కుండలేశ్వరం విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడటం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా. బెల్ ఐకాన్ కనుక తప్పకుండా మీరు కనుక కొట్టారనుకోండి, మన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. తప్పకుండా అయితే మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయడం మర్చిపోద్దు. వీడియోని ఫుల్గా చూడండి. అమ్మ నేనైతే కూర్చున్నామండి. మొత్తం బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా మేము స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే కుండలేశ్వరంలో గోదావరి స్నానం కూడా చేద్దాం అనుకున్నాము. అందుకని చెప్పి భీమవరం నుంచి తెల్లవారుజామున నాలుగు గంటలకే బయలుదేరిపోయామండి. భీమవరం నుంచి కుండలేశ్వరం అయితే తొంభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. కుండలేశ్వరం తూర్పుగోదావరి జిల్లా కాంట్రేని కోనలో ఈ కుండలేశ్వరం అయితే ఉందండి. కుండలేశ్వరం భీమవరం నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. కుండలేశ్వరం వెళ్ళాలంటే అండి కాంట్రేని కోన వరకు అయితే మనకి మామూలుగా బస్ ఫెసిలిటీ ఉంటుంది. అక్కడి నుంచి కనుక మనం ఆటో కానీ ఏదైనా వెహికల్ మాట్లాడుకుని వెళ్ళాలన్నమాట. చివరి వరకు ఎలాంటి సర్వీస్ ఆటోలు కానీ ఏమీ అయితే ఉండవు. ఊరు లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం ఆటో మాట్లాడుకుని, లేదంటే మన ఓన్ వెహికల్లోనే వెళ్ళాలి. లేదంటే మనకి నార్మల్గా ట్రావెలింగ్ ఫెసిలిటీ అయితే అంత ఎక్కువగా ఉండదు. తూర్పుగోదావరి జిల్లా అంటేనే అంటే కోనసీమ కదండి, చాలా అందంగా ఉంటుంది. చూడండి పచ్చదనం, అలా పంట కాలువలు, గోదావరి మనకి అటువైపుగా ఉంటుంది అనమాట. గోదావరి పక్కన పంట కాలువ, ఆ పంట కాలువ మీద వంతెనలు, కొబ్బరి తోటలు చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. ఉదయమే ఇంచుమించుగా ఆరు ఆరు పావు కల్లా మేమైతే కుండలేశ్వరం దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. అసలు మీకు వాతావరణం ఎర్లీ మార్నింగ్ గ్రీనరీతో ఆ పచ్చ పచ్చగా అరటి చెట్లు కానీ, అక్కడ కొబ్బరి తోటలు, జామ మొక్కలు, సపోటాలు, ఇంకా ప్రతీది కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి అంతా కూడా పచ్చగా చాలా అంతే అందంగా ఉంది కదా. మా బస్సు అయితే కుండలేశ్వరం వరకు వెళ్ళిపోయిందండి. ఇక్కడ మనం ఫస్ట్ వెళ్ళగానే ఇలా ఒక వంతెన కనిపిస్తుంది అనమాట పంట కాలువ మీద. ఈ వంతెన దాటి మనం అవతలకి వెళితే గోదావరి ఉంటుంది. మనం ఫస్ట్ ఇలా వెళ్ళగానే స్వాగతం సుస్వాగతం అని చెప్పి స్వామివారి దేవస్థానం పేరు, అలాగే చాగంటి కోటేశ్వరరావు గారి ఫోటోతో ఒక ఫ్లెక్సీ అయితే మనకి దర్శనమిస్తుందండి. ఒకవైపుగా పెద్ద ఆంజనేయ స్వామి ఉంటారనమాట. ఫస్ట్ మేము ఇక్కడ ఎందుకు ఆగామంటే అండి, చిన్న రోడ్ అనమాట. ఆ గుడికి వెళ్ళే రోడ్డు చాలా చిన్నగా ఉంటుంది. ఈవెన్ మీకు వెహికల్ ఒక వెహికల్ కనుక పార్క్ చేస్తారనుకోండి, ఇంకో కారు కానీ ఏదన్నా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడిపోతారు అనమాట. అందుకని చెప్పి ముందుగా ఇక్కడ బస్ పార్కింగ్ అయితే చేసేసాము. One by one one by one మా వాళ్ళందరూ కూడా వచ్చేస్తున్నారండి.
మేమంతా ఒక నలభై మంది వరకు బస్సు మాట్లాడుకొని వచ్చేసామండి. ముందుగా మా ఇద్దరు మేనత్తలు ఎరుణత్తయ్య, సాయత్తయ్య దిగిన తర్వాత రవణమ్మ గారు, తర్వాత అంజలి, అంజలి వాళ్ళతో బొడ్డోడు వచ్చాడండి, చాలా యాక్టివ్గా ఉన్నాడు. తర్వాత ఏమో వరలక్ష్మి గారు, తాయారు గారు, దానమ్మ గారు, శిరోమణి, శిరోమణి తర్వాత ఏమో మా అమ్మగారు వచ్చారండి. తర్వాత లక్ష్మి గారు, శ్రీను గారు వచ్చారు, దేవి గారు. వన్ బై వన్ మా వాళ్ళు, శిరోమణి వాళ్ళ మదర్ అనమాట రమణ గారు, అలాగే అప్పారావు గారు ఇద్దరు జంట వచ్చారండి. వాళ్ళిద్దరు, మహాలక్ష్మి గారు, సూరిబాబు గారు. మహాలక్ష్మి గారు రాగానే సూరిబాబు గారు అయితే ఆవిడ చేతిలో బ్యాగ్ తీసుకోవడానికి వచ్చారు. పెద్దొదిన, పెద్దొదిన తర్వాత ఏమో శ్రీనక్క, మాలతి గారు వాళ్ళ సిస్టరు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి వాళ్ళనమాట. తర్వాత మా అమ్మ. One by one one by one అందరూ దిగారు. లక్ష్మి ఆంటీ కూడాను. తర్వాత లక్ష్మి ఆంటీ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు. బుజ్జి గారును అమర్ గారు వచ్చారు కదండి. తర్వాత మణికంఠను మౌనిక వాళ్ళ పాప తీసుకొచ్చారండి. పాపతో పాటు వాళ్ళిద్దరు కూడా అయితే దిగారనమాట. వీళ్ళందరూ తిరిగే కదండి బస్ పార్కింగ్ కోసం ముందు పెద్ద మనుషులు మా వారును మా సాయి ముందు తిరిగి పార్కింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నా వీడియో కోసం మళ్ళీ ఎక్కి మళ్ళీ దిగారనమాట. మళ్ళీ బస్ పార్కింగ్ అక్కడ చేసేసామండి. ఇక్కడైతే ప్లేస్ లేదనమాట. అందుకని చెప్పి బస్ పార్కింగ్ కోసం అక్కడ మళ్ళీ ఎదరికెళ్ళి వెనక్కి వచ్చాము. మనం ఈ వంతెన దాటి అటువైపు వెళ్తే గోదావరి అయితే ఉంటుంది. కుండలేశ్వరంలో ముఖ్యంగా గోదావరి స్నానం చాలా ప్రముఖమైందండి. అది ఎందుకో కూడా నేను మీకు దానికి సంబంధించిన కథ అంతా కూడా చెప్తాను. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే అండి, ఫస్ట్ మనకి అలాగ ఆంజనేయ స్వామి కనిపిస్తూ ఉంటారు. ఇలా తర్వాత మనకి రేవు వస్తుందన్నమాట. చూడండి, వృద్ధ గౌతమి గోదావరి పుష్కర్ ఘాట్ కుండలేశ్వరం అని అయితే రాసుంది. ఇక్కడ మొత్తం గోదావరి స్నానం చేయాలి కాబట్టి చిన్న రేవునైతే ఏర్పాటు చేశారండి. అలాగే ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడం కోసం ఒక షెడ్ లాగా అయితే పెట్టారండి. మనకి ఈ రేవులోంచి ఇలా అయిన తర్వాత తర్వాత ఇటువైపు అయితే గొట్టాల ద్వారా వాటర్ వచ్చి అక్కడ కూడా మనం స్నానం చేసేలాగా ఫెసిలిటేట్గా కొంచెం ఏర్పాట్లు అవి అయితే చేశారు. కుండలేశ్వరం అయితే బాగా అయితే ఇప్పుడిప్పుడే ఫేమస్ అవుతుందండి. కాకపోతే ఏర్పాట్లు అయ్యి కొంచెం డెవలప్ అయ్యేసరికి అయితే కొంచెం టైం పట్టేస్తుంది. కాకపోతే ఇప్పటి వరకు ఉన్న ఏర్పాట్లు కూడా మనకి ఇబ్బందికరంగా అయితే ఉండవు. అంతా కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా అయితే రేవులా కట్టారండి. చెట్టు కింద చాలా నాగులు, అలాగే ఇక్కడ ఒక నంది శివలింగాన్ని కూడా ఏర్పాటు చేసి వచ్చిన భక్తులు కూర్చోవడానికి అంత ఫెసిలిటెడ్గా కొంచెం చైర్స్ లాంటివి అని, పైప్స్ అని అన్నీ కూడా బాగా ఏర్పాటు చేశారు. కుండలేశ్వరానికి సంబంధించిన స్థల పురాణం ప్రకారం కథ ఏమిటంటే అండి, పార్వతీ అమ్మవారి రెండు కుండలాలని కూడా ఇక్కడ శివలింగాల రూపంలో ప్రతిష్ఠించారని చెప్పి ఇక్కడ కథ అయితేనండి. ఇప్పుడు కుండలేశ్వరంలో ఒక కుండలంతో మనకి స్వామివారి గుడి ఉంది కదండి, ఆ గుడిలో ఉన్న శివలింగం అయితే అమ్మవారి ఒక కుండలాన్ని అక్కడ లింగంగా ప్రతిష్ఠించారని, రెండో కుండలాన్ని అయితే ఇప్పుడు మనం గోదావరి చూస్తున్నాం కదండి, ఆ గోదావరిలో లోపల ప్రతిష్ఠించారని చెప్పి మనకైతే స్థల పురాణం ఉంటుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే అండి, కాశీ నుంచి గంగాదేవి ప్రతిరోజు వచ్చి ఇక్కడ గోదావరిలో స్నానం ఆచరించి వెళ్తారని చెప్పి మనకు ఒక కథ అయితే ఉంది. అలాగే కాకిలా వచ్చిన గంగమ్మ స్నానం చేసి హంసలా మారి వెళ్తుందని చెప్పి మనకైతే చెప్తూ ఉంటారు. అలా ఎందుకంటేనండి, అమ్మవారు అక్కడ గంగాదేవిలో చాలామంది స్నానాలు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ పాపాలన్నీ ఆవిడకి వచ్చి ఆవిడ కాకి రూపం దాల్చి ఆ పాపాలన్నీ పోగొట్టుకోవడం కోసం ఆవిడొచ్చి ఇక్కడ గోదావరి అంటే శివయ్య వేంచేసి ఉన్న గోదావరిలో స్నానం చేస్తే అవన్నీ కూడా పోయి తెల్లని హంసలా మారతారని చెప్పి మనకు ఒక పురాణంలో అయితే చెప్పడం జరిగింది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే అండి, ఇక్కడ గోదావరిలో స్వామివారు ఉన్నారు కదండి, అంటే రెండో కుండలాన్ని గోదావరిలో స్థాపించడం జరిగిందని చెప్పి కథ ఉంది. ఇక్కడైతే తెల్లవారుజామున రెండు గంటలకి దేవతలు, ఋషులు, మునులు వచ్చి స్వామివారికి పూజలు చేస్తూ ఉంటారటండి. రెండు గంటలు ఆ సమయంలో ఈ గోదావరి దగ్గరికి కనుక మనకు వస్తే అప్పుడు ఓం అనే శబ్దం మనకి వినిపిస్తుందని చెప్పి ఇక్కడ చెప్తూ ఉంటారు. అందుకని కుండలేశ్వరంలో ఖచ్చితంగా గోదావరిలో స్నానం చేయాలని మనకైతే ఇక్కడ స్థల పురాణం పండితులు పెద్దలు చెప్తూ ఉంటారనమాట. లోపల ఇక్కడ పూజారి గారు ఉంటారండి, ఆయన ఈ విషయాలన్నీ కూడా మనకి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ గోదావరి స్నానం చేసిన తర్వాత మనకి కార్తీక మాసంలో ఎక్కువ దీపారాధన చేస్తూ ఉంటారు కదండి, అలాగా మహిళలంతా కూడా ఇక్కడ దీపారాధన చేసుకునే విధంగా శివలింగాన్ని నందిని ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళందరూ కూడా స్నానం అయిపోయిన తర్వాత ఇక్కడ దీపారాధన చేసుకుంటున్నారండి. అలాగే ఇక్కడ ఒక శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారనమాట. వచ్చిన ప్రతి వాళ్ళు ఇక్కడ స్వామివారికి అభిషేకం కూడా చేసుకుంటున్నారనమాట. అక్కడ మనకి అభిషేకం చేయడం కోసం ఆవు పాలు, అలాగే ఒత్తులు వెలిగించుకోవడానికి ఒత్తులు కూడా ఇక్కడైతే అమ్ముతున్నారు. అంటే యాక్చువల్గా మేము ముందు అనుకున్నాం కొంచెం ఫెసిలిటీస్ అయ్యి ఇలాగా దీపాలు అవి అమ్ముతారో లేదో తెలియదు అనుకున్నాం, కానీ ఇక్కడ అలాంటి సదుపాయం కూడా ఉంది. ఇక్కడ పూజ అభిషేకం అయిపోయిన తర్వాత గోదావరిలో కూడా దీపం పెట్టి దండం పెట్టుకుంటే మంచిదని చెప్పి మేమైతే అరటిడప్పులో దీపాలు వెలిగించి గోదావరిలో అయితే వదిలాము. కొంచెం తెల్లవారుజామునే వెళ్తే అంటే అంతమంది జనం అయితే ఫ్లోటింగ్ లేరనమాట. కొంచెం సెవెన్ సెవెన్ థర్టీ అయ్యేసరికి అయితే చాలా వెహికల్స్ అయితే వచ్చినమాట. స్నానం చేసే జనం సంఖ్య కూడా బాగా పెరిగింది. నేనైతే ఇలాగా దీపం తీసుకెళ్ళి అక్కడ గోదావరిలో అయితే వదిలిపెట్టాను. ముఖ్యంగా ఇలా దీపం ఎందుకు పెట్టడం అంటేనండి, స్వామివారు గోదావరి లోపల కూడా ఉన్నారు కాబట్టి శివయ్య ఆ గోదావరిలో స్నానం చేస్తే సర్వ పాపములు తొలగిపోతాయని చెప్పి ఇక్కడ పెద్దలైతే చెప్తున్నారు. దీపం వదిలేసిన తర్వాత సూర్యభగవానుడికి ఒక నమస్కారం, అలాగే ఈ గోదావరిలో వేంచేసి ఉన్న శివయ్యకి ఒక నమస్కారం చేసి అక్కడి నుంచి అయితే నేను పైకి వచ్చాను.
మనం గనక ఈ గోదావరి ప్రాంతం అంతా చూస్తే పచ్చని వాతావరణం, కొబ్బరి చెట్లతో గోదావరి అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ గోదావరికి చాలా చాలా పవిత్రత. ఆ పవిత్రత ఎందుకంటే కింద స్వామివారు కూడా ఉన్నారు కాబట్టి. అలాగే ఇక్కడ చాలామంది నాగశిలలు అయితే ప్రతిష్ఠించారండి. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ నాగశిలలకు కూడా దండం పెట్టుకున్న తర్వాత మొత్తం మేమంతా అక్కడ పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత స్వామివారి గుడికి అయితే బయలుదేరామన్నమాట. కార్స్, ఆటో లాంటివి మాత్రమే మనకి గుడి వరకు వెళ్తాయండి. కొంచెం బస్సెస్ కొంచెం హెవీగా ఉండే అయితే వెళ్ళవన్నమాట. ఇంచుమించుగా ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుందంట రేవు దగ్గర నుంచి గుడి వరకు. మేమంతా అయితే ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. అలా కాదు నడవలేదు అనుకున్న వాళ్ళకైతే ఆటో ఉంటుందండి. ఆటో సర్వీస్ ఆటోస్ అలా ఉంటాయన్నమాట. అక్కడి నుంచి అవి అయితే ఎక్కచ్చు. మా వాళ్ళంతా ముందుగా ఎవరికైపోతే వాళ్ళ బ్యాచెస్ బ్యాచెస్ లాగా అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ రోడ్డు సిమెంట్ రోడ్డు అండి. ఊళ్ళోకి వచ్చిన తర్వాత అటు ఇటు వాతావరణం చూస్తే ఇంకా కార్తీక మాసం అంటే మనకి ఇంచుమించుగా వింటర్ సీజను. ఆ మొక్కలు, ఆ వాతావరణం, ఉదయమే అలా రూట్లో నడిచి వెళ్తుంటే మనసుకు చాలా హాయిగా అనిపించింది. ఎందుకంటే చుట్టూ ఉన్న పచ్చదనం, అలాగే అప్పుడప్పుడే ఉన్న చల్లదనానికి మంచు పడుతూ ఉన్న వాతావరణం చూడడానికైతే చాలా బాగుంటుంది. అలా అక్కడ నేచర్ని ఎంజాయ్ చేస్తూ మేమందరం నడుచుకుంటూ నెమ్మదిగా గుడికైతే వెళ్ళిపోయాం. మా బుడ్డోడు మీకు అందరికీ నమస్తే చెప్తున్నాడు. నమస్కారం చెప్పు.
ఏ ఊరు నుంచి వచ్చా?
ఇదిగోండి స్వామివారి దేవస్థానానికి వచ్చేసాం. శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే మనమైతే వచ్చేసామండి. ఇక్కడ గుడి కార్తీక మాసం కాబట్టి ఏర్పాట్లు అన్నీ కూడా బాగా చేశారండి. ఇక్కడ మనకి షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఒకవేళ కొబ్బరికాయ, అరటిపళ్ళు అలాంటివి తీసుకోవాలన్నా కూడా అలాంటి సదుపాయాలన్నీ కూడా ఇక్కడ బాగానే ఉన్నాయండి. గుడికి వెళ్ళగానే మేమైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట కుండలేశ్వరం వెళ్ళాలని చెప్పి. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన వీడియో మీరు చూసినట్లయితే అయితే ఆయన చెప్తున్నారు, ఆయన కాశీ వెళ్ళినప్పుడు అక్కడ పండితులు ఆయన అడిగారట, ఏమని, మీ దగ్గర కాశీ ఉంది కదా తూర్పుగోదావరి జిల్లాలో, అక్కడ చూసొచ్చారా అని. అప్పుడు చెప్తున్నారనమాట, అక్కడ పండితులు అందరూ కూడా అంట ముందుగా ఇక్కడ దర్శనం చేసుకుంటారంట. కాశీ నుంచి వచ్చి కుండలేశ్వరాన్ని దర్శనం చేసుకుంటారు, మీ దగ్గర ఉన్న దాన్ని మీరు ఇంకా దర్శనం చేసుకోలేదా అని చెప్పి అడిగారని కోటేశ్వరరావు గారు అయితే ఆ ప్రవచనంలో చెప్పారండి. అప్పటి నుంచి కూడా అందరూ కూడా అంటే కాశీ వెళ్ళే ముందు ఖచ్చితంగా కుండలేశ్వరం వెళ్ళాలని చెప్పి ఒక నమ్మకం అయితే పెరిగిపోయింది. అందుకని చెప్పి మొత్తం అందరూ అయితే మేము కుండలేశ్వరం ముందుగా వచ్చామన్నమాట. మా వాళ్ళందరూ కూడా అక్కడ పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇలాగా గుళ్ళోకి అయితే లైన్ వైజ్ వచ్చామండి. ఇక్కడ గుడికి లోపలికి వెళ్ళడానికి టికెట్స్ కానీ అలాంటివి ఏమీ లేవు, అందరికీ ఒకటే దర్శనం. ఈ గుడికి సంబంధించి ఇంకొక కథ ఏంటంటే అండి, ఫస్ట్లో మునులు, ఋషులు, దేవతలు అయితే స్థాపన చేసి కుండలేశ్వరంలో స్వామివారికి పూజలు చేసేవారట. కానీ స్వామివారిని మొట్టమొదటిగా దర్శించుకున్న మానవుడు ఎవరంటే మార్కండేయుడట. మార్కండేయుడు ఎప్పుడైతే రావడం మొదలుపెట్టారో అప్పుడు చూసిన పండితులు, ఋషులు వీళ్ళంతా అంటే మునులు ఎప్పుడు తపస్సు చేసుకుని ఇక్కడ స్వామివారికి అయితే పూజలు చేసుకుంటూ ఉండేవారనమాట.
ఎప్పుడైతే ఒక మానవ సంచారం వచ్చిందో అంటే ఇక్కడికి ఇంకా మానవులు వస్తారని చెప్పి వాళ్ళంతా కూడా అప్పుడు హిమాలయాలకు వెళ్ళిపోయారట. వాళ్ళతో పాటు మార్కండేయుడు కూడా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకున్నారట. మరి ఇంకో విషయం ఏంటంటే యముడు ఎప్పుడైతే మార్కండేయుని తీసుకెళ్ళడానికి వచ్చారో అప్పుడు శివనామస్మరణ చేసినప్పుడు కుండలేశ్వరుని కూడా తలుచుకున్నాడని చెప్పి ఇక్కడ స్థల పురాణం అయితే మనకి తెలియజేస్తుందండి. ఇక్కడ ఒక జమ్మి చెట్టు ఉంది. ఈ జమ్మి చెట్టు దగ్గర ఒక శ్లోకం అయితే రాసుందనమాట. ఆ శ్లోకాన్ని చదువుతూ జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలని చెప్పి ఇక్కడైతే రాసిందనమాట. అందుకని చెప్పి ఆ శ్లోకం చదివి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా జమ్మి చెట్టు చుట్టూ మూడు సార్లు అయితే ప్రదక్షిణ చేశారు. జమ్మి చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసేసిన తర్వాత లోపలికి రాగానే మనకి ఇక్కడ ఇలాగా నాగేంద్రుడు అయితే దర్శనమిస్తారండి. తర్వాత కుండలేశ్వర స్వామివారు అయితే ఉంటారు. నేనైతే స్వామివారిని వీడియో తీయలేదు. మా వాళ్ళందరూ కూడా అక్కడ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ దీపాలు పెట్టారు మొత్తం అంతా కూడా. ఇక్కడ స్వామివారి ప్రసాదంగా పులిహార పెడుతున్నారండి. అలాగే కార్తీక మాసం కాబట్టి భక్తులు ఎక్కువగా వస్తారని చెప్పి అన్నదాన ఏర్పాట్ల కార్యక్రమాలు కూడా చాలా బాగా చేశారండి. ఉదయమే ఇక్కడ అందరికీ టిఫిన్ పెడుతున్నారు. అలాగే మధ్యాహ్నం భోజనాలు కూడా పెడతారట. చాలామంది దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి అలాంటి భక్తులు ఇబ్బంది పడకుండా దేవస్థానం వారు ఇక్కడ ఏర్పాట్లు అన్నీ కూడా చాలా బాగా చేశారండి. కార్తీక మాసం అవడం వల్ల అనుకుంటా ఇక్కడ మీకు కింద కూడా నీట్గా ఉండేలాగా మ్యాట్స్ అయ్యి అరేంజ్ చేశారు. అలాగే అక్కడే వంటలు చేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా మార్నింగ్ అయితే ఇక్కడ టమాటా బాత్ చేశారండి. మధ్యాహ్నం భోజనాలు ఉంటాయన్నారు. కాకపోతే మేమేంటంటే పుణ్యక్షేత్రాలు ఒక్కొక్కటిగా దర్శనం చేసుకుందాం అనుకున్నాం కాబట్టి తర్వాత పుణ్యక్షేత్రానికి వెళ్ళాలని చెప్పి మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత అయితే బయలుదేరిపోయాం. తర్వాత పుణ్యక్షేత్రం ఏంటంటే మురమళ్ళ. మురమళ్ళ శివయ్యని దర్శనం చేసుకోవడానికైతే నెక్స్ట్ మేము వెళ్దాం అనుకున్నాం. ఒకే రోజు మేమైతే ఏడు పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకున్నామండి. అవన్నీ కూడా one by one one by one main అయితే మీకు వీడియోస్లో ప్రజెంట్ చేస్తాను. ఇక్కడితో కుండలేశ్వరం అయితే చూశారు కదండి.
గుడికి ఎలా వెళ్ళాలి, ఏంటి, గోదావరి స్నాన ప్రాముఖ్యత అంతా కూడా ఈ వీడియోలో తెలుసుకున్నారు కాబట్టి వీడియో అంతా ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మేమంతా ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే అండి, ఓన్ వెహికల్స్ వేసుకొచ్చినా ఏమన్నా సరే కార్ పార్క్ చేసేటప్పుడు కానీ కొంచెం చూసుకుని పార్క్ చేసుకోండి. ఒకవేళ కనుక లోపలికి వెళ్ళిపోతే కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువయ్యేసరికి మనకి బయటికి రావడానికి టైం పడుతుంది కాబట్టి పార్క్ చేసుకునేటప్పుడు మళ్ళీ తిరిగి మనం వెళ్ళేది కూడా ఒకసారి చూసుకుని పార్క్ చేసుకోండి. మేమంతా అయితే ఇలా పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు అన్నీ చూసుకుంటూ మళ్ళీ దారిలో నడుచుకుంటూ వచ్చేసి మా బస్సు ఎక్కేసాం. నెక్స్ట్ చోటకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సర్వే జన సుఖిన భవంతు. నెక్స్ట్ మురమళ్ళ వీడియోనైతే మిస్ అవ్వద్దు. త్వరలోని మురమళ్ళ విశేషాలతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. మీ శ్రీ ఛానల్ శారద.